ఉస్మానియా యూనివర్సిటీలో మళ్ళీ డిఎస్సి వాయిదా వేయాలని చాలామంది విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. విద్యార్థి సంఘాలు నేతలపై పోలీసులు లాఠీచార్జీలు, మీడియా ప్రతినిధులపైన అత్యుత్సాహం. డైనామిక్ సికింద్రాబాద్ ఏరియా ఉస్మానియా యూనివర్సిటీలో బుధవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో మరియు ఆందోళనను చేస్తున్న విద్యార్థులు మరియు ఇరువురు మధ్య తోపులాట జరిగింది. దీంతో విద్యార్థి సంఘాల నేతలపై పోలీసులు లాఠీచార్జీ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో అక్కడ కాసేపు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం నిరసనకారులపై పోలీసులు అరెస్టు చేశారు. మరియు న్యూస్ కవర్ చేసేందుకు వెళ్ళిన మీడియా ప్రతినిధులను మరి పోలీసులు నిరుత్సాహంగా ప్రదర్శించాడు. జర్నలిస్టులను జర్నలిస్టులను మరి సైతం తానకు తరలించడం జరి జరిగింది. మరి ఈ రాష్ట్రంలో మరి జర్నలిస్టులపై వరుసగా జరుగుతున్న పోలీసుల దాడులను మీడియా ప్రతినిధులు మరి ఖండించారు. Welcome to Dharma Samaj news. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. దిశ న్యూస్ పేపర్. సో ఆమె ఇకపై అతడు అంటే ఈ జెండర్, ఈమె ఒక సివిల్ సర్వీస్ నుంచి ఐఆర్ఎస్ ఐఆర్ఎస్ ఆఫీసర్గా చేయడం జరిగింది. కాబట్టి ఈమెకు సెలెక్ట్ కావడం, జెండర్ మార్చుకున్న ఐఆర్ఎస్ లేడీ ఆఫీసర్ పురుషుడిగా గుర్ గుర్తిస్తూ కేంద్రం ఆమోదం. సివిల్ సర్వీస్ చరిత్రలో సంచలనం. హైదరాబాద్లోని Central Excise Service Tax Appellate Tribunal విధుల్లో పనిచేస్తూ ఉంది ఈమె. కాబట్టి ఈమె తన లింగాన్ని తన లింగ మార్పిడితో మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి వీళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. మరి జడ్జీల పేర్లు, ఫోటోలు బహిర్గతం చేయొద్దు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మీడియాకు హైకోర్టు ఆదేశం. సమ సంయమనం పాటించాలని సూచన. తదుపరి విచారణ ఈ నెల ఇరవై మూడు వరకు వాయిదా అని నిర్ణయించడం జరిగింది. రైతు బంధు సొమ్ము రికవరీ అక్రమాలపై ఆర్ఆర్ యాక్ట్. మేడ్చల్ మల్కా మల్కాజిగిరి జిల్లా నుంచి స్టార్ట్. పోచారంలో రికవరీకి కలెక్టర్ ఆర్డర్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసే ఛాన్స్. గతంలో వెంచర్లు, నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్కు పెట్టుబడి సాయం, రైతు భరోసా అమలు ముందే ప్రక్షాళన. ఇలా చేస్తే సర్కారు ఖజానాకు రూపాయలు వేల కోట్లు.